అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఇజదనా డ్యూటీకి వెళ్తురానే మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఎప్పుడైనా సరే ఒక దెబ్బకు రెండు పిట్టలు. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి Magna 2010, సెకండ్ కార్ వచ్చేసి Alto 2011. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్ ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna 1.2 model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident. Reading వచ్చేసి 76,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 2010, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,35,000 ఫైనల్ చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. HUNDAI i10 Magna 2010 model, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న, ఓకేనా? ప్రైస్ మాత్రం 1,35,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. హైదరాబాద్ నుండి మనకు Alto LXI model 2010 manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 98,000 kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. ఓకేనా? లోపల మొత్తం మొత్తం ఓకే ఉంది. టైర్స్ కూడా 80% టైర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అన్న 92,000 ఫైనల్ చెప్పారు. మనమైతే 89,500 పెడతామని చెప్పినాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 3-4 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. నెక్స్ట్ రెన్యువల్ చేసుకోవాలి. కంపెనీ పెయింట్ మీద ఉంది. Single owner car, 100% non accident car అంటున్నారు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Petrol variant, 20+ mileage. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ కూడా ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ చెప్పడతా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి. Okay, right, best.